ఈ రోజు రాజంపేట భవన నిర్మాణ కార్మిక సంఘ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులు భారీ ఎత్తున పాల్గొని రాజంపేటలో వెంటనే ఇసుక రీచ్ ను ఏర్పాటు చేయవలసిందిగా రాజంపేట sub-collector వినతి పత్రం అందజేశారు. గత 30 రోజులుగా ఇసుక కొరత వల్ల ఒక్క రాజంపేటలోని భవన నిర్మాణాలు నిలిచిపోయాయి. ప్రతిరోజు 5,000 మంది రాజంపేట వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు పనులు లేక కుటుంబాలని పోషించలేక నిరాశ్రయులయ్యారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో డంపింగ్ యార్డ్ ద్వారా ఉచిత ఇసుక సరఫరా జరుగుతున్న రాజంపేట చెయ్యేరులో ఇసుక నిల్వలున్నా ఇక్కడ కార్మికులకు ఇసుక అందలేదు. ఇక పలుమార్లు జిల్లా కలెక్టర్ దృష్టికి రాజంపేట sub-collector మోహనరావుకు కూడా వినతి పత్రం అందజేసినా ఫలితం కనిపించలేదు. నూతనంగా వచ్చిన కలెక్టర్ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అలాగే ఇక్కడికి వచ్చిన టీడీపీ ఇన్ఛార్జ్ బాలసుబ్రహ్మణ్యం దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లడం జరిగింది. ఆయన స్పందించి కలెక్టర్ తో మాట్లాడి మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. నూతనంగా వచ్చిన కలెక్టర్ కి విషయం శాంతియుతంగా తెలపాలని దృష్టికి తెచ్చామని, ఇక వారం రోజులు ఇక్కడ ఇసుక రీచ్ ఏర్పాటు చేయకపోతే కార్యాచరణ రూపొందించి పోరాటం ఉధృతం చేస్తామని జిల్లా అధ్యక్షుడు గాలిచంద్ర తెలిపారు.
కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత ఏర్పాటు చేయాలి. ఇసుక రీచ్ను వెంటనే ఏర్పాటు చేయాలి. రాజంపేటలో ఇసుక రీచ్ను వెంటనే. ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆదుకోవాలి. భవన నిర్మాణ కార్మికులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. భవన నిర్మాణ కార్మికులను ప్రభుత్వం వెంటనే అందించాలి. ఉచిత ఇసుక సరఫరా వెంటనే అందించాలి. ఉచిత ఇసుక సరఫరా వెంటనే ఏర్పాటు చేయాలి. డంపింగ్ యార్డు వెంటనే ఆదుకోవాలి. రాజంపేటలో వెంటనే అమలు చేయాలి. ఉచిత ఇసుక సరఫరా వెంటనే అమలు చేయాలి. ఉచిత ఇసుక సరఫరా వెంటనే ఏర్పాటు చేయాలి. ఇసుక రీచులను రాజంపేటలో వెంటనే ఏర్పాటు చేయాలి. రాజంపేటలో ఇసుక రీచ్ను వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. భవన నిర్మాణ కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మిక సంఘం ఏర్పాటు చేయాలి. రాజంపేటలో ఉచిత ఇసుక సరఫరా వెంటనే. ఈరోజు రాజంపేట భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లా రాజంపేట sub-collector office వద్ద భవన నిర్మాణ కార్మికులు ధర్నా కార్యక్రమం నిర్వహించుతున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 90 రోజులుగా ఇసుక అందుబాటులో లేక రాజంపేటలో భవన నిర్మాణాలు నిలిచిపోయాయి. అందువల్ల ప్రతిరోజు 5,000 మంది కార్మికులు ఈ నిర్మాణాలపైనే ఆధారపడి జీవనాధారం పోషించుకుంటున్నారు. అలాంటిది గత 90 రోజులుగా ఇసుక లేక ఎక్కడ నిర్మాణాలు అక్కడ ఆగిపోయాయి. ఎలక్షన్ల ముందే ఇసుక ఆపేసినందువల్ల ఎలక్షన్ల తర్వాత కూడా ఇస్తారని ఊహించాము. కానీ ప్రభుత్వం ఈ నెల 8వ తేదీన ఉచిత ఇసుక అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా డంపింగ్ యార్డ్ల ద్వారా ఇసుకను ఉచితంగా ఇస్తా ఉన్నా ఒక్క రాజంపేటలోనే డంపింగ్ లేనందువల్ల ఇక్కడ ఇసుక అందుబాటు కాలేదు. ఎక్కడో 45 కిలోమీటర్లు ఉన్న సిద్ధవటం దగ్గర ఇసుక, ఉచిత ఇసుక అని చెప్పేసి ఈ నెల 8వ తేదీ ఇవ్వడం జరిగింది. 45 కిలోమీటర్ల నుంచి ఇక్కడికి ఇసుక రావాలంటే దాదాపు 7,000 రూపాయలు ఇసుక కొనుగోలు చెప్తున్నారు. అలాగే ఆ ఇసుక నిర్మాణాలకు కూడా పనికిరాదని చెప్పేసి రాజంపేటలో భవన నిర్మాణ యజమానులు పనులు ఆపివేయడం జరిగింది. కావున ప్రభుత్వం మారినప్పుడల్లా మా భవన నిర్మాణ కార్మికులకు ఇది ఒక ప్రాణ సంకటం అయిపోయింది. గత 20 సంవత్సరాలుగా ఈ రంగంలో జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఇసుక కోసం మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. అలాగే ప్రభుత్వం మారినప్పుడల్లా వాళ్ళకేమో చెలగాటంగా ఉంటుంది. అదేదో సామెత చెప్పినట్టు పిల్లికి ఆట ఎలకకు ప్రాణ సంకటం అన్నట్టుగా వీరు విధి విధానాలు రూపొందించక దాదాపు 90 రోజులు కావస్తున్నా ఏ విధంగా భవన నిర్మాణ కార్మికులను కుటుంబాలను పోషించుకుంటారు? ఇవాళ అప్పుల పాలై రోడ్డున పడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. అటు ప్రభుత్వ యంత్రాంగం కానీ అటు ప్రజా ప్రతినిధులు కానీ కార్మికుల పట్ల వారు పడుతున్న కష్టాలు ఎవరూ గమనించలే. ఈ రోజు దానికోసం రాజంపేట భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఏఐటీసీ ద్వారా రాజంపేట భవన నిర్మాణ కార్మికులందరూ కలెక్టర్ గారి దృష్టికి తెచ్చేదానికోసం ఈ రోజు భవన నిర్మాణ కార్మికులందరూ ఇక్కడికి వచ్చినాము. కాబట్టి మేడం గారు ఈ నివేదికను ప్రభుత్వానికి పంపించి మా కార్మికులకు ఒక వారం రోజుల లోపలే ఇసుక డంపింగ్ యార్డు చేసి రాజంపేట భవన నిర్మాణ కార్మికులకు అందిస్తేనే వారి కుటుంబాలు పోషించుకుంటారు. లేకపోతే తదుపరి ఒక వారం తర్వాత కార్యాచరణ రూపొందించి ఆమరణ నిరాహార దీక్షకైనా రాజంపేట భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున కూర్చుంటామని చెప్పేసి ప్రభుత్వానికి ఈ నివేదిక పంపిస్తున్నాం. కాబట్టి స్పందించి ప్రభుత్వం ప్రజా పాలన పైన దృష్టి పెట్టి ప్రజల కష్టాలను తీర్చినప్పుడే ప్రభుత్వాల మనుగడ కొనసాగుతుంది. అటు పాలాభిషేకాలు, పూలాభిషేకాలు, ఉచిత ఇసుక అంటూ అన్ని జిల్లాల్లో ఇస్తున్నా ఇక్కడ ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు పడే ఇబ్బందులు నరకయాతన అనుభవిస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇవ్వాలి రాజంపేటలో ఇసుక సరఫరా వెంటనే, ఇవ్వాలి రాజంపేటలో ఇసుక సరఫరా వెంటనే.